ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు ఇది ప్రత్యుత్తరం ధీమతే విశ్వక్సేనాయ నమః. విశ్వక్సేనం యథాస్థానముద్వాసయామి. ఓం యజ్ఞేన యజ్ఞంత దేవాః తాని కర్మాణి ప్రథమాన్యాసన్నతే అనాగం మహిమానః సుదంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ విశ్వక్సేన ప్రసాదం శిరసా గృహ్ణామి. స్వయం శిరసి ధారయే యజమానాః శిరసా గృహ్ణంతు.
ఈ రీల్స్ చూసి చూడు ఎట్లా.
భగవానికి.
నా ప్లేస్ ఈ ప్లేస్.
బోలో గజానన మహారాజ్ కి, బోలో విఘ్నేశ్వర మగడు మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో విశ్వక్సేన భగవాన్ కి. వరకు కలశ పూజ, గణపతి పూజ అనేది జరిగింది.
యూట్యూబ్లో పెడదానే.
తరువాత ఎవరికైతే అక్షంతలు రావో వారు ఒక్కొక్కరిగా కళ్యాణం వచ్చి అయిన తర్వాత వచ్చి అక్షంతలు వేయించుకోండి. ఇప్పుడు కళ్యాణం ఆపేట రావాలి అంటే కష్టం అవుతుంది. ఇప్పుడు భగవత్ కళ్యాణంకి మాత్రం ఆగవద్దు కాబట్టి, ఎందుకంటే ఇదే మొట్టమొదటిగా ముహూర్తం ఇప్పటికే దాటింది. ఇది పదకొండు నలభై ఐదుకి జరగవలసినటువంటి కళ్యాణం. ఈ కళ్యాణం కాస్త మీరు చేసిన అశ్రద్ధ వల్ల ఇప్పుడు టైం ఎంత అవుతుందో మీకు తెలుస్తుంది. ఎందుకంటే భగవత్ కార్యం మొట్టమొదటిగా ఈ ఊరిలో చేస్తున్నటువంటి కళ్యాణం ఇది.
ఇదా?
మన ఇళ్లలో ఆలస్యం చేసినట్టు భగవత్ కళ్యాణాన్ని ఆలస్యం చేస్తా అంటే నడవదు.
వీడియో అయితే వేరే వస్తుంది నాకు.
బ్రాహ్మణో మమ దేవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం అన్నట్టుగా అది యొక్క భగవత్ కార్యం ఏదైతే ఉందో అది సమయానికి చేయడం వల్ల దాని ఫలితం మనకి. మనం దాన్ని అశ్రద్ధ ఆలస్యం చేస్తే ఏముంటది? ఏముండదు. కాబట్టి ఇంతవరకు గణపతి యొక్క ఆరాధన, కలశ పూజ జరిగింది.
ఇగో ఇటు నువ్వు చూపితే నా లైవ్ చూపితే.
తర్వాత ఇప్పుడు మహాసంకల్పంతో కన్యాదానం ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా మీ ఊరిలో సాక్షాత్ సీతాపతి శ్రీరామచంద్ర స్వామి కళ్యాణం మొట్టమొదటిగా జరుగుతుంది. అందరూ మీరే చేస్తున్నారనే భావనతో మనస్సు చే ఆత్మచే ఒకసారి నమస్కారం చేసుకుని బోలో సీతాపతి శ్రీరామచంద్రమూర్తికి.